ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు లక్ష్మీ బాలాజీ సెట్లు, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి సెట్, అలాగే మనకి లక్ష్మీదేవి, గణేష్, లలిత అమ్మవారు, కామాక్షి అమ్మవారు, ఇలా చైర్ గణేష్ అండి, కర్పూర దీపాలు, చాలా వెరైటీస్ అయితే వచ్చినాయండి. ముందుగా గణేష్ అండి. గణేష్, లక్ష్మీ, సరస్వతి, అలాగే మనకి బాలాజీ అనమాట. ఈ మూడు ఐడల్స్ వచ్చేపాటికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే రావడం జరుగుతుంది. అలాగే మనకి బిగ్ సైజ్ వచ్చేపాటికి టూ ఇంచెస్ హైట్ అనమాట బాలాజీ ఐడల్. ఈచ్ వన్ వచ్చేపాటికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్వి. బాలాజీ ఐడల్ వచ్చేపాటికి మనకి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇలా ఎవరైనా సరే సెట్ కావాలంటే సెట్ అయినా తీసుకోవచ్చండి. చాలా బాగున్నారు. ఇవన్నీ కూడా మనకి త్రీ డీలో వచ్చినాయి అనమాట. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అండి. చేతిలో పెట్టుకుంటున్నాను చూడండి, సైజు ఇలాగుంటుంది, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ టూ ఇంచెస్లో కూడా మనకి ఐడల్స్ అయితే వచ్చినాయండి. ఇందాక మనం వన్ పాయింట్ ఫైవ్ చూసాం కదా, ఇప్పుడు టూ ఇంచెస్ అనమాట. లక్ష్మీ, గణేష్, అలాగే బాలాజీ వచ్చేప్పటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంటారండి. చాలా బాగుందనమాట ఈ సెట్ కూడా మనకి ఈచ్ వన్ వచ్చేప్పటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఏదైనా సరే మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎంత బాగున్నారో. సెట్ వైజ్ తీసుకోవాలి అనుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. చక్కగా ఉన్నారు గణేష్, బాలాజీ, లక్ష్మీ అమ్మవారు. అమ్మవారు కూడా మనకి ధనలక్ష్మి అమ్మవారండి. నెక్స్ట్ ధనలక్ష్మి అమ్మవారండి. త్రీ ఇంచెస్ హైట్లో అయితే రావడం జరిగింది. అసలు ఎంత బాగున్నారు అమ్మవారు అయితే, రౌండ్ ఫేస్ తోటి ఆ ముక్కుకున్న ముక్కెర కూడా ఎంత చక్కగా కనిపిస్తుందో అనమాట. వీడియో కన్నా కూడా మనకి రియల్గా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి మనకి త్రీ ఇంచెస్ ఒక ఐడల్ అండి, ఒక ఐడల్ వచ్చేప్పటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అనమాట. టూ సైజెస్ అయితే వచ్చినాయి. త్రీ ఇంచెస్ హైట్ వచ్చేప్పటికి మనకి థౌజండ్ రూపీస్ పడుతుందండి ప్రైస్. అలాగే మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చేప్పటికి లెవెన్ హండ్రెడ్ పడుతుందండి ప్రైస్ వచ్చేప్పటికి. చాలా చక్కగా ఉన్నారు అమ్మవార్లు. నెక్స్ట్ మహాలక్ష్మి అమ్మవారండి. చాలా బాగున్నారు ఈ అమ్మవారు కూడా. కమలంలో కూర్చొని పద్మాసనంతో ఉన్నారు. త్రీ ఇంచెస్ అయితే హైట్ ఉంటారు ఈ అమ్మవారు కూడా. మనకి ప్రైస్ వచ్చేప్పటికి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి అనమాట, అందుకే ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది. చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి త్రీ డీ ఐడల్స్ అండి. నెక్స్ట్ లలిత అమ్మవారు అండి. టూ సైజెస్లో అయితే మనకి లలిత అమ్మవారు వచ్చారు. త్రీ ఇంచెస్ అలాగే ఫోర్ ఇంచెస్ హైట్లో వచ్చారు. మంచి యాంటిక్ ఫినిషింగ్ అండి. త్రీ డీలోనే మనకి త్రీ ఇంచెస్ హైట్ అమ్మవారు వచ్చేప్పటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఫోర్ ఇంచెస్ అమ్మవారు వచ్చేప్పటికి మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగున్నారు. ఫేసులు కూడా చాలా క్లారిటీగా ఉన్నాయి అనమాట. పీఠం మీద కూర్చుని ఉన్నారు, చక్కగా ఉన్నారు. త్రీ డీలో బాలాజీ ఐడల్స్ త్రీ సైజెస్ అయితే వచ్చినాయండి. మనకి టూ ఇంచెస్ ఒక size, two and half inches ఒక సైజు, త్రీ ఇంచెస్ ఒకటి. చాలా బాగున్నాయి అనమాట. టూ ఇంచెస్ వచ్చేప్పటికి టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఫోర్ హండ్రెడ్ అలాగే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఎంత చక్కగా ఉన్నారో బ్రహ్మోత్సవాల్లో స్వామివారు ఎంత అలంకారంతో ఉంటారు. ఈయన కూడా ఇక్కడ కూడా అలాగే మనకి గోల్డ్ ఫినిషింగ్తో వచ్చారు. చాలా నీట్ ఫినిషింగ్.
సిక్స్ ఇంచెస్ హైట్లో శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస స్వామి వచ్చారండి. అసలు ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు కానీ అమ్మవారు కానీ ఎంత నీట్గా ఉన్నారో అనమాట. అసలు పీఠాలు కానివ్వండి, మనం తులసి మాలలు అట్లా కూడా వేసుకోవచ్చండి స్వామికి. అంత చక్కగా ఉన్నారు, బాగున్నారు. ప్రైస్ వచ్చేప్పటికి సెట్ కాస్ట్ మనకి రెండు వేల రెండు వందల రూపాయలండి, two thousand two hundred rupees. ఇలా స్వామివారికి మనం దీపలక్ష్ములు కూడా పెట్టుకోవచ్చండి. ఇలా చూడండి, దీపలక్ష్ములు కూడా ఎంత చక్కగా ఉన్నారో. దీపలక్ష్ములు అయితే మనకి సెవెన్ ఇంచెస్ అయితే ఉంటుందండి. అంటే మనం మామూలుగా ఈ సెట్ మనం స్టూల్ మీద పెడతాం కాబట్టి హైట్ వస్తుంది, సరిపోతాయండి దీపలక్ష్ములు కూడా. సెవెన్ ఇంచెస్ అయితే అయితే హైట్ ఉంటాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఈ భుజాల మీద కూడా చూడండి ప్యారెట్స్ ఉన్నాయి. దీపం వెలిగించుకోవచ్చు, లేదంటే పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు అండి. అంటే చిన్నగానే ఉంటుంది దీపం అయితే. Price two thousand two hundred rupees అండి. ఇలా దీపలక్ష్ముల సెట్ టూ టూనే, అలాగే స్వామివారి సెట్ టూ టూ అండి, సపరేట్ సపరేట్ అనమాట. నెక్స్ట్ కర్పూరం వేస్తాం కదండి మనం, కర్పూర దీపాలు అనమాట. చాలా బాగున్నాయి. కింద వచ్చేపాటికి దీపం వెలిగిస్తాము, అలాగే మనం పైన కర్పూరం కానివ్వండి, ఏదన్నా సువాసన వచ్చాయి జవ్వాది పౌడరు, తైలం అట్లా ఏది వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇలా త్రీ సైజెస్ అయితే వచ్చినాయండి. ఇది వచ్చేపాటికి మనకి వన్ సైజ్ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఫిఫ్టీ ఎంఎల్ పైన ఆయిల్ పడుతుందండి. మనం వీటిని అందులో దీపం వెలిగించేసి ఇలా పెట్టేస్తాము. ఇలా ఈ బౌల్ పెట్టేసి బౌల్లో మనము కర్పూరం కానివ్వండి, ఏదైనా సరే జవ్వాది పౌడరు, పచ్చికర్పూరం ఏది వేసుకున్నా కూడా మంచి స్మెల్ వస్తుందండి. దేవుడి దగ్గర పెట్టుకున్న హాల్లో అయినా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా త్రీ సైజెస్ అయితే వచ్చినాయండి. వన్ సైజ్ వచ్చేపటికి మనకి హైట్ వచ్చేపటికి సిక్స్ ఇంచెస్ అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేపటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఈ విడ్త్ కూడా మనకి త్రీ ఇంచెస్ ఉంది. ఆయిల్ కూడా ఎక్కువ కెపాసిటీ పడుతుంది, వెయిట్ కూడా ఉంటాయండి, చాలా బాగుంది. ఫస్ట్ వన్ వచ్చేపటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. అలాగే సెకండ్ వన్ వచ్చేపటికి హైట్ మనకి సెవెన్ ఇంచెస్ అయితే ఉందండి, చాలా బాగుంది. ఈ విడ్త్ కూడా మనకి త్రీ ఇంచెస్ అబోవ్ అయితే విడ్త్ ఉంటుందండి దీపం. ఆయిల్ కెపాసిటీ వచ్చేపటికి హండ్రెడ్ గ్రామ్స్ అయితే పడుతుందండి. ఎంత పెద్దగా ఉందో అనమాట. వెయిట్ కూడా వస్తాయి ఇవి. ప్రైస్ వచ్చేపటికి మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్. అలాగే థర్డ్ వన్ వచ్చేపటికి ఇది వెరీ బిగ్ సైజ్ అండి. ఇది కూడా చాలా బాగుంది. హైట్ వచ్చేపటికి ఇది కూడా మనకి ఎయిట్ ఇంచెస్ అయితే ఉంటుందండి. విడ్త్ వచ్చేపటికి ఫోర్ ఇంచెస్ ఉంటుంది. One fifty M L oil capacity అయితే ఉంటుంది. ప్రైస్ మనకి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. తిరుమల వెంకటేశ్వర స్వామి అండి. త్రీ సైజెస్లో అయితే మన దగ్గర స్వామివారు అవైలబుల్ ఉన్నారు. ఎయిట్ ఇంచెస్ అనమాట. ఈయనైతే మనకి నిజపాద దర్శనంతో ఉంటారు. తర్వాత సర్వాలంకార భూషితంగా ఉంటారు, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్. అలాగే మనకి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్లో ఉన్నారండి. ఈ స్వామి కూడా చాలా బాగున్నారు. ఈ త్రీ సైజెస్ మన దగ్గర అవైలబుల్ అండి. ఈచ్ వన్ వచ్చేపాటికి first one two thousand three hundred rupees అండి. Second one two thousand six hundred rupees అండి. థర్డ్ వన్ వచ్చేపటికి three thousand six hundred rupees. చాలా బాగున్నారు స్వామివార్ల ఫేసులు కానివ్వండి, ఎంత నీట్గా ఉన్నారో. ఈ స్వామికి అయితే మనం పచ్చకర్పూర నామంతో సహా పెట్టుకోవచ్చండి. మన కోరిక ఎలా ఉంటే అలా పూజ చేసుకోవచ్చండి. అంత చక్కగా ఉంటారు స్వామివారు అయితే.
నెక్స్ట్ లక్ష్మీ బాలాజీ దీపం అండి, చాలా బాగుంది. మనకి ఈ బ్లాక్నెస్ అంతా కూడా క్లీన్ చేసుకుంటూ పోతుందండి. ఆయిల్ అని బూడిదనమాట, అదేం కాదు, మేకింగ్లో వస్తుంది. క్లీన్ చేస్తే మంచి గోల్డ్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది, వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది, వన్ ఇంచ్ అబోవ్ మనకి లెంత్ అయితే ఉంటుందండి. డెప్త్ అయితే చాలా బాగుందనమాట. దీపం కూడా మనకి ప్రైస్ వచ్చేపటికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ఇంతకుముందు త్రీ డీలో వచ్చినాయి మనకి, ఇప్పుడు నార్మల్ బ్రాస్లో వచ్చినాయి అనమాట.